ఇదయ్యా నీ అసలు రూపం, సోషల్ మీడియా అల్లాడిపోతుంది. ఒకే ఒక్క వీడియోతో సోషల్ మీడియాను సూపర్ స్టార్ mahesh babu షేక్ చేశారు. ఆయన జిన్లో అద్దం ముందు చూసుకుంటున్న వీడియో ఒకటి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. దర్శకధీరుడు రాజమౌళి ప్రస్తుతం mahesh babuతో సినిమా చేయడానికి రెడీ అవుతున్నారు. ఈ సినిమా కోసం యావత్తు భారతదేశం మొత్తం కూడా ఎంతో అతృతుగా ఎదురు చూస్తోంది. ఆర్ఆర్ఆర్ సినిమా తర్వాత రాజమౌళి దర్శకత్వం వహించే సినిమా ఇదే. ఇప్పటివరకు ప్యాన్ ఇండియా రేంజ్లో హిట్లు కొట్టిన రాజమౌళి mahesh babuతో చేయబోయే సినిమాతో పాన్ వరల్డ్పై గురిపెట్టారు. ఆఫ్రికన్ ఫారెస్ట్ నేపథ్యంలో ఉంటుందని కథ రచయిత రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ ఇప్పటికే పలు ఇంటర్వ్యూల్లో చెప్పడం జరిగింది. మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణి సైతం ఈ సినిమాకు సంబంధించి రీరికార్డింగ్ పనులు మొదలుపెట్టారని విజయేంద్ర ప్రసాద్ తెలిపారు. మహేష్ సినిమాపై దర్శకుడు రాజమౌళి బిగ్ అప్డేట్ ఇచ్చారు. సింహాన్ని లాక్ చేసినట్లుగా చూపించి mahesh babu పాస్పోర్ట్తో ఫోటోకు పోజ్ ఇచ్చారు. mahesh babuని లాక్ చేశాన్ని పరోక్షంగా హింట్ ఇస్తూ అతని పాస్పోర్టును చూపిస్తూ ఫోటోకి ఫోజిచ్చారు. రాజమౌళి చేసిన పోస్టుపై mahesh babu సైతం రియాక్ట్ అయ్యారు. ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే వినను అంటూ రాజమౌళి పోస్టుకు మహేష్ రిప్లై ఇచ్చారు. రాజమౌళి చేసిన పోస్టుకు బాలీవుడ్ హీరోయిన్ ప్రియాంక చోప్రా కూడా స్పందించారు. ఎమోజీతో కూడిన సింబల్ను పోస్ట్ చేశారు. దీంతో mahesh babu Rajamouli కాంబినేషన్లో తెరకెక్కబోతున్న సినిమాలో ప్రియాంక చోప్రా కీలక పాత్రలో కనిపించనున్నారని తెలుస్తోంది. ప్రియాంక చోప్రా నెగటివ్ రోల్లో కనిపించనుందని సమాచారం. ఈ సినిమాలో ఇండోనేషియన్ బ్యూటీ చెల్సియా ఇస్లెన్ను ఎంపిక చేసినట్టు తెలుస్తోంది. ఇప్పటికే చెల్సియా ఇస్లెన్కి స్క్రీన్ టెస్ట్ కూడా నిర్వహించారని సమాచారం అందుతోంది. ఈ సినిమాను హాలీవుడ్ రేంజ్లో జక్కన్న తెరకెక్కించబోతున్నారు. సౌతాఫ్రికా అడవుల్లో షూటింగ్ స్టార్ట్ చేశారు. ఈ సినిమా కోసం మహేష్ తన లుక్స్ మొత్తం మార్చేశారు. తాజాగా mahesh babu జిన్లోని వీడియో ఒకటి బయటకు వచ్చింది. mahesh babu లాంగ్ హెయిర్లో కనిపించారు. హల్క్ మాదిరిగా కనిపించాడు. జిన్లో వర్కౌట్స్ చేసి బాడీని పెంచుతున్నారు. ఈ వీడియో చూసిన అభిమానులు ఫుల్ ఖుషీ అవుతున్నారు. సింహం సిద్ధం అవుతుందని mahesh babu ఫ్యాన్ కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం mahesh babu gym video social media రచ్చలేపుతోంది. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.